K T V R K News స్వాగతం. రామాలయం సెంటర్లో అన్నదానం. స్థానిక ఏవి అప్పారావు రోడ్డు, శ్యామలానగర్ ఏవీఏ రోడ్డు రామాలయం నందు శ్రీరామనవమి మహోత్సవాల సందర్భంగా అన్నదాన కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమం ముఖ్య అతిథులుగా ఏళ్ల సురేష్ బాబు పాల్గొని అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించాడు. ఈ సందర్భంగా సురేష్ బాబు, మాజీ కార్పొరేటర్ మాని దొరబాబు మాట్లాడుతూ ప్రతి సంవత్సరం క్రమం తప్పకుండా అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నామని, గత నలభై నాలుగు సంవత్సరాలుగా ఈ కార్యక్రమాన్ని చేస్తున్నామని, రామాలయం సెంటర్లో శ్రీరామనవమి ఉత్సవం రంగరంగ వైభవంగా జరుగుతుందని, రామాలయం సెంటర్లో శ్రీరాముడు కొలువు తీరుతాడని చెప్పడం అతిశయోక్తి కాదని ఈ సందర్భంగా చెప్పారు. ఈ కార్యక్రమంలో గుత్తుల జయకృష్ణ, మానే సూర్యచంద్రరావు, అధ్యక్షులు మిరియాల శ్రీనివాస్, మామిడి రమణ, వెంకటరమణ, ఎర్రంశెట్టి నాగరాజు, కాగితపు మురళీకృష్ణ, మామిడి కోటేశ్వరరావు, సూరంపూడి దుర్గారావు, మోహన్ మురళీకృష్ణ, వాసంశెట్టి రామకృష్ణ, మద్దాడ నాగేశ్వరరావు, దినపల చిన్నారావు, ఆకుల బ్రహ్మాజీ, కందికొండ సూరిబాబు, గుత్తికొండ వీరబాబు, పోలంకి నరసింహరావు, జక్కా ఆదినారాయణ, కొలతల ప్రసాదు, కందికొండ అనంతరావు, పొన్నగంటి నాగరాజు, పుట్ట సాయిబాబా తదితరులు పాల్గొన్నారు.
అన్ని పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో స్థాపించాం. ఈ చుట్టుపక్కల అప్పటి నుంచి ఇప్పటి వరకు యాభై ఒక్క సంవత్సరం అయింది.
అప్పటి నుంచి ఇరవై ఇరవై
గత సంవత్సరం చాలా యాభై
కళ్యాణం
యాభై సంవత్సరం కళ్యాణం అద్భుతంగా చేసాం. ఇప్పటికీ ఈ చుట్టుపక్కల వారి సహాయ సహకారాలతో ఈ ప్రతి సంవత్సరం ప్రతి సంవత్సరం కళ్యాణం, కళ్యాణం తర్వాత కార్యక్రమాలు, తర్వాత అన్నదానం అద్భుతంగా చేస్తారు.
అన్నదాన కార్యక్రమం
చాలా శాస్త్రోక్తంగా ఈ కార్యక్రమాలన్నీ ఈ కమిటీ వారు నిర్వహిస్తారు. ఈయన ప్రెసిడెంట్ గా ఉన్నారు, వీరు గౌరవాధ్యక్షులుగా ఉన్నారు. అలాగే ఇంకా సెక్రటరీస్ వాళ్ళ టీం చాలా మంచి టీం ఉన్నారు. అందరూ బిజినెస్ పీపులే, అందరూ కలిసి దీన్ని అద్భుతంగా నిర్వహిస్తున్నారు. ఈయన రామకృష్ణ మెంబర్.
మెంబర్.
శ్రీరామనవమి సందర్భంగా శ్యామలా నగర్ లో వేంచేస్తున్నటువంటి సీతారాముల కళ్యాణ మహోత్సవాలు ఈ శ్యామలా నగర్ రామాలయం కమిటీ మహాద్భుతంగా చాలా గ్రాండ్ గా చేయడం జరిగింది. దానికి ముఖ్య కారణం కూడా ఇది పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో స్థాపించి ఇప్పటికి యాభై ఒక్క సంవత్సరం అయింది. యాభై ఒక్క సంవత్సరం అయిన సందర్భంగా ఆ కళ్యాణాన్ని కూడా తొమ్మిది రోజులు కళ్యాణ మహోత్సవాలన్నీ జరిపి ఇవాళ తొమ్మిదో రోజుని అన్నప్రసాదం అన్న అన్న సందర్భం కూడా ఇక్కడ చేయడం జరుగుతుంది. ఆ సీతారాముల వారి ఆశీస్సులు అందరికీ ఉండాలని, అందరినీ ఆ భగవంతుడు చల్లగా చూడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సుమారు పన్నెండు వందలు
ఐదు వందలు మూడు వేలు.
రెండు వేల ఐదు వందలు మూడు వేల మంది. కానీ ఎప్పుడు ఎప్పుడు ఇక్కడ జరిగినా ఈ చుట్టుపక్కల రాజమండ్రిలో ఎక్కడ జరిగినా ఇక్కడ మాత్రం అన్న సందర్భంగా పెద్ద పెద్ద వాళ్ళు కూడా వచ్చి ఆ ప్రసాదం స్వీకరిస్తుంటారు. ఈ ఈ సందర్భంగా ఈ కమిటీ వాళ్ళు అందరూ కష్టపడి పనిచేసిన అందరికీ కూడా మాకు ఎవరైతే దాతలు సహకరించిన దాతలు అందరికీ కూడా మరొకసారి కృతజ్ఞతలు తెలుపు. మానేదారు బాబు.